తర్వాత చాలా రోజుల తర్వాత రాజమండ్రికి రావడం జరిగింది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర వాళ్ళని ఎక్కడ వీలైతే అక్కడ కలవడం నాకు ఎప్పుడూ ఇష్టమైన పని. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ అంకుల్ దగ్గరికి రావడం జరిగింది.
అన్న షర్మిల మాట్లాడుతున్నారా? ఉండవల్లి అరుణ్ కుమార్ రెడ్డి గారు, రాజమండ్రి
ఆయన ఫ్యామిలీని కలవడం జరిగింది.
ఉండవల్లి నివాసం.
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. Their family and there is nothing political about. Thank you.
ఇప్పుడు నేను అనుకోవడం ఈవిడ పూర్తిగా దీన్ని కర్టసీ కాల్, రాజమండ్రి వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న వాళ్ళతోటి కలుద్దామనే ఉద్దేశంతో వచ్చి ఉంటుంది. అంతకు మించి పెద్ద రాజకీయాలు ఏం చర్చించలేదు. ఆయన తండ్రి గారు బతుకున్నప్పుడు రోజులు మాట్లాడుతున్నారు. అసలు నాకు ఈ 10 ఏళ్లలో నాతోటి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు ఎవరంటే ఇంకోళ్ళు ఉండటానికి అవకాశం ఉంది. నేను చిన్నప్పటి నుంచి కాంగ్రెస్లో ఉన్నాను, ఎప్పుడైనా వీళ్ళతోటే టచ్. రఘువీరారెడ్డి గారు ఇంటికి వెళ్ళి 4 రోజులు ఉండొచ్చాం. శీలం ఫోన్ చేస్తుంటాడు, ఈ టేపు ఈ జిల్లాలో ఏమొచ్చిందని. సరే పల్లంరాజు గారు మన జిల్లా ఆయన. వీళ్ళందరూ రెగ్యులర్గా టచ్లో ఉన్న వాళ్ళే తప్ప కొత్తగా ఒక్క షర్మిల మాత్రం ఓకే. ఆవిడ మామూలుగా రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు కూడా ఆడపిల్ల కదా, అంత ఎక్కువగా నాకు జగన్తో ఉన్నంత చనువు లేదు. జగన్ అయితే 2-3 సార్లు కలవటం, కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. ఈవిడ మొన్న తండ్రిది ఏదో ఫంక్షన్ పెట్టినప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళాను. అప్పుడు కొంచెంసేపు మాట్లాడుకున్నాం. ఈవేళ ఇంటికి వచ్చింది. ఇంటికి రావటం కూడా పూర్తిగా ఫ్యామిలీ దీని కిందే. మొన్న వాళ్ళ ఆయన వచ్చి పెళ్ళికి పిలిచి వెళ్ళాడు. ఇదంతా పెద్ద రాజకీయ ప్రాధాన్యత ఉన్నటువంటి మీటింగ్ కాదు. రెడ్డి కూతురు అనేటప్పటికీ పబ్లిక్లో ఒక రికగ్నిషన్ ఉన్నటువంటి ఫిగరు, పెద్ద ఇంట్రడక్షన్ అక్కర్లేదు, అదో స్ట్రెంగ్త్ అవుతుంది. ఫస్ట్ రాజశేఖర రెడ్డి ఎలాగైనా మా ఒక లెవెల్లోకి వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఈ స్టేట్లో అంత ఇంకెవరు లేరు. ప్రజలకి ముఖ్యంగా బిలో పవర్టీ లేని వాళ్ళకి ఒక ముద్ర వేసాడు. సో అటువంటి మహామనిషి కూతురు అంటే న్యాచురల్గా చాలా స్ట్రెంగ్త్ అవుతుంది పార్టీకి. చూద్దాం, let us hope for.
పూర్వవైభవం వస్తుందంటారా కాంగ్రెస్కి మళ్ళీ అధ్యక్ష పదవి ఇచ్చారని షర్మిలకి?
పునర్వైభవం అవి చెప్పడానికి 2 నెలలు ఉంది ఎలక్షను, అంత ఏమీ చెప్పలేను. కానీ డెఫినెట్గా షర్మిల ప్రెసిడెంట్ అయినేటప్పుడు కాంగ్రెస్లో ఒక ఊపు వస్తుంది. అట్లీస్ట్ మీరు అందరూ వచ్చారుగా.
మీరున్నారు.
నేను కహానీ కిస్మత్కి అంటారు నేను.
మీరున్నా వస్తాం కదా. సోనియా నుంచి ఏ సందేశం తీసుకురాలేదు మీకు?
అలా కాదు, ఇవన్నీ మామూలుగా ఉంటాయి గురు, ఇవన్నీ పెద్ద ఆహ్వానం అని కాదు, మామూలుగానే వచ్చేయచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆహ్వానించాడు.
అలా ఆహ్వానం అనేది పెద్దదేం కాదు, వచ్చినప్పుడు మామూలుగా అంటాం, వచ్చేయచ్చు కదా నువ్వు అని. అంటే నాకు ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పాను నేను. తర్వాత రిటైర్ అయిపోయాను, ప్రకటించి 10 ఏళ్ళు అయింది, హ్యాపీగా ఉన్నాను. నాకు ఎప్పటికైనా సరే నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎనీ డే కాంగ్రెస్ చేయగలిగినట్టుగా వేరే ఏ పార్టీ కూడా డెలివరీ సిస్టమ్ లేదు. కాంగ్రెస్లో డెఫినెట్గా అందులో కరప్ట్ పీపుల్ ఉండొచ్చు, రకరకాల స్కాములు జరిగి ఉండొచ్చు. ఏం జరిగినా సరే అల్టిమేట్గా ఈ కంట్రీలో మొత్తం లెక్కేసుకుని మీరందరూ ఎవడన్నా సరే, మీరంతా ఇందులో ఉన్నారుగా, ఒక ఆదివారం కూర్చుని మీలో మీరు డిస్కస్ చేసుకోండి. డెఫినెట్గా కాంగ్రెస్కు ఉన్న డెలివరీ సిస్టము, ఒక సిస్టమైజ్డ్ రూలింగ్ చేయగలిగినటువంటి సమర్థత ఉన్న పార్టీ కాంగ్రెస్. మన స్టేట్లో కాంగ్రెస్ బలపడడం అనేది ఎందుకు అవసరం అంటే, మన స్టేట్కి యాక్ట్ ఏదైతే చేశారో ఆ యాక్ట్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ పెట్టారు, పోలవరం పెట్టారు. వాళ్ళు ఏమనుకున్నారంటే బహుశా ఈ రెండు అయితే మా మీద వచ్చినటువంటి కోపం అంతా పోతుంది అనుకుని ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కానీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ ఆ రెండింటి సాధనలో వెనకబడిపోయి ఉన్నారు, కానీ దాని మీద ఏం పట్టుపట్టలేకపోయారు. ఫర్ వేరియస్ నిన్నేమో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో కాంక్లేవ్లో చెప్తున్నాడు, నేను ఏం చేసినా బీజేపీ గవర్నమెంట్కి దగ్గరగా ఏమన్నా వచ్చిందేమో, ఈవిడికి జన్యుపరంగా సంక్రమించిందేమో అని ఈవేళ అనిపించింది నాకు ఫస్ట్ టైం కూర్చుని మాట్లాడాక.
మీరేమన్నా
కుటుంబానికి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డితోటే నేను సన్నిహితం, కుటుంబంతో నాకు పెద్ద ఎప్పుడూ లేవు. ఆయన పోయిన తర్వాత ఈవేళ ఇదిగో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, వచ్చి ఎన్నేళ్ళు అయింది, 7 ఏళ్ళు అయింది. తర్వాత అనిల్ 2 సార్లు వచ్చాడు, ఇగో ఈవిడ ఇప్పుడు వచ్చింది. సరే విజయలక్ష్మి గారు అంటే ఆవిడ చాలాసార్లు ఇంట్లో భోంచేశాను కాబట్టి ఆవిడ వడ్డించేది, అందుకని ఆవిడతో ఉంది. అంతే, పెద్దగా కుటుంబంలో నేను వెళ్ళి మాట్లాడితే వాళ్ళు నా మాట వినేంత సన్నిహితత్వం మాకేం లేదు, అంత క్లోజ్ కాదు మేము. ఇప్పుడిప్పుడు ఈవేళ షర్మిల చాలాసేపు మాట్లాడింది కాబట్టి ఓకే, రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి ఆ అవతల వాళ్ళని చామ్ చేసే పవరు అమ్మాయికి ఉంది అని ఈవేళ అనిపించింది. జరుగుతున్నాయండి, విమర్శించకపోతే మంచిది, మా చెల్లెలు పార్టీ పెట్టడం చాలా మంచిదైంది నాకు అని చెప్తాడే. అన్నీ ఇప్పుడు ఈ ఫ్యామిలీస్ విడదీసేయటం ఇవన్నీ అన్ని చోట్ల జరిగాయి. సాక్షాత్తు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కోడలు వెళ్ళిపోయింది. ఏం చేస్తాం ఇప్పుడు? ఈ నిన్న మొన్న విజయవాడలో చూస్తున్నాంగా, వాళ్ళు తమ తమ్ముడికి ఇస్తే అన్న వీళ్ళు పార్టీ పెడితే విడదీసినట్టు ఆ కుటుంబం. ఈ రాజకీయాలు వేరు, కుటుంబాలు వేరు. అయితే అవసరమైనప్పుడు రాజకీయంలో అది వాడతారు, దాన్ని పెద్ద మనం పట్టించుకోక్కర్లేదు. మనం అంటే నేను పెద్ద పట్టించుకోను, ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడు ఆవేళ పురంధరేశ్వరిని తీసుకొచ్చి పెట్టలేదు, రాజశేఖర రెడ్డి గారేగా పెట్టింది. పురంధరేశ్వరి అంటే ఎవరు? ఎన్టీ రామారావు కూతురే కదా. ఒక కూతురు ఆ పార్టీ, ఒక కూతురి పార్టీ అయినట్టేగా చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా వస్తే. ఇవన్నీ ఆ టైంకి అనడానికి కరెక్ట్గా ఛార్జ్ చేయడానికి సరిపోతుంది, కానీ పెద్ద వాటి మీద కామెంట్ చేసుకుని మాట్లాడుకుని ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇలా ఇంకా కాసేపు మీరు ఇప్పుడు చెప్పారు, నాకు ఒక అరగంట టైం ఇస్తే ఇలాంటి.